N today news కి స్వాగతం.
రైతుకు వ్యవసాయం గిట్టుబాటు కావట్లేదు అనేది మనందరికీ తెలిసిందే ఇంతకుముందు. ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు చేసేది ఏంటంటే రైతుకి గిట్టుబాటు కావటమే కాదు, వ్యవసాయాన్ని లాభసాటిగా చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి సంకల్పం. దానికోసం పంచసూత్రాలు అని చెప్పి ఒక 5 అంశాలతో వాటిని మన చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా మనం పనిచేయాలని చెప్పారు. ఒకటి, నీటి భద్రత. ఏ ఒక్క ఎకరాకు కూడా నీటి సౌకర్యం లేకుండా ఉండకూడదని చెప్పి మన ప్రాజెక్టులు పూర్తి చేయటం కానీ, చెరువులు పూడికలు తీర్చడం కానీ, ప్రతి సెంటుకి ప్రతి ఎకరానికి నీళ్లు అందించే విధంగా ప్రభుత్వం చేయాలనేది ఒక ఆలోచన. అదేవిధంగా రైతులకి ఇంకో సూచన చేస్తూ ఉన్నారు, డిమాండ్ ఆధారిత పంటలు అని. మనం సంప్రదాయంగా మన తాతలు తండ్రులు చేసిన వ్యవసాయాన్ని మనం చేస్తున్నాం, వడ్లు పండిస్తున్నాం, అదే మొక్కజొన్న పండిస్తున్నాం. కానీ ఇప్పుడు ప్రజల లైఫ్ స్టైల్ మారిపోయింది. తృణధాన్యాలు ఇంతకుముందు మనం తినని వాటిని ఆరోగ్యం కోసం ఇప్పుడు కొర్రలు తింటున్నారు, రాగులు తింటున్నారు, సజ్జలు తింటున్నారు. అవి పండించిన వాటికి మంచి డిమాండ్ ఉంది. అది కూడా ఆర్గానిక్ పద్ధతిలో ప్రకృతి వ్యవసాయం ద్వారా పండిస్తే దానికి ఇంకా రేటు ఉంది. ఆ వైపు కూడా మనం ఆలోచించాలని చెప్పి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక మూడో విషయం అగ్రిటెక్. మనం టెక్నాలజీని ఉపయోగించుకోవాలి. వ్యవసాయంలో పెట్టుబడులు తగ్గించుకోవాలంటే వ్యవసాయాన్ని ఉపయోగించుకోవాలి. సపోజ్ మనం మందు స్ప్రే చేసుకోవాలంటే డ్రోన్ ద్వారా స్ప్రే చేసుకుంటే మనకి తక్కువ ఖర్చు అవుతుంది. అలాగే యంత్రాలు ఉపయోగించుకోవాలి. దానికి కూడా యంత్ర పరికరాలని మనకి సబ్సిడీ మీద ప్రభుత్వం సప్లై చేస్తూ ఉంది. 90% సబ్సిడీతో డ్రిప్ ఇస్తూ ఉంది. ఇంకోటి ఫుడ్ ప్రాసెసింగ్. ఈ మనం ప్రొడ్యూస్ చేసిన దాన్ని యాజ్ it ఈస్గా అమ్మకుండా ప్రాసెస్ చేసే విధానం ఉంటే పరిశ్రమలో పెట్టి ప్రాసెస్ చేస్తే లాభదాయకంగా ఉంటుందని ప్రభుత్వం తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా ప్రభుత్వం నుంచి మద్దతు, ప్రభుత్వం మనకి వ్యవసాయానికి అన్ని రకాలుగా మద్దతుగా ఉంటా ఉంది. అదేవిధంగా పాడి రైతులకు కూడా ప్రభుత్వం అండగా ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వం కల్పించే సౌకర్యాలన్నింటినీ కూడా ప్రతి రైతు మన విఏఏ గారి దగ్గరికి వచ్చి ఏమేమి ఉన్నాయి మనకి రైతులకి వచ్చే సబ్సిడీలు కానీ అలా అవి తెలుసుకొని వాటిని పొందాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు పడకపోతే ఎందుకు పడట్లేదు అనేది తెలుసుకొని దాన్ని కరెక్ట్ చేయించుకోండి. ఈ పిఎం కిసాన్ అనేది కూడా 2019ని బ్యారియర్గా తీసుకున్నారు. దాన్ని మళ్ళీ బహుశా ఈ సంవత్సరం మళ్ళీ కొత్తగా సర్వే చేస్తారు. తర్వాత అవి కూడా పడతాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికి 2 విడతలు మన ప్రభుత్వం 5,000 5,000 చొప్పున ఆగస్టు 2వ తేదీన 5,000, మొన్న నవంబర్లో 5,000 అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ 2,000, ఒక్కొక్కరికి 7,000 చొప్పున ప్రభుత్వం ఇచ్చింది. ఈ రకంగా ఇంకోటి ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు పెట్టి ధాన్యం కాటా వేసి పంపించిన 24 గంటల్లోపే డబ్బులు పడుతున్నాయి. మీరు చూస్తూ ఉన్నారు. మద్దతు ధర మనకి ఎంఎస్పి అనేది తెల్లవారి జామున ఇవాళ లోడ్ ఎత్తితే రేపొద్దున అకౌంట్లో డబ్బులు పడతా ఉన్నాయి. ఇది మన ప్రభుత్వ ఘనత అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా దళారులకు అమ్ముకోకుండా ఈ కొనుగోలు కేంద్రాలకే ధాన్యం అమ్ముకొని లబ్ధి పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఒక చిన్న విషయం అండి, మనకి ZBNF ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి ఇప్పటి వరకు మనకి చనుబండ గ్రామానికి స్టాఫ్ని ఎవరిని ఇవ్వలేదు. ఇప్పుడు కొత్తగా మనకి రిక్రూట్ చేశారనమాట. తన పేరు మాధవి. ZBNF తరఫున రైతుల్ని ప్రోత్సహించడానికి తనని గవర్నమెంట్ తరఫున నియమించారు. మనకేంటంటే రైతు సోదరులందరూ మందులేసే వ్యవసాయం చేస్తూ ఉంటారు వాళ్ళకి దిగుబడి కోసం. అయితే మీకున్న ఎకరం కానీ, 5 ఎకరాలు కానీ, 10 ఎకరాలు ఎంతైనా సరే ఉండనివ్వండి.